అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంతో నమ్మినటువంటి స్త్రీ తరపు నుంచి ఒక వార్త అందుకోవడం జరుగుతుంది. ఆ వార్త విన్న తర్వాత మీరు వారికి సాయం చేయడం అంటూ జరుగుతుంది. ఆర్థిక పరంగా మరియు మీరు ఈరోజు సాయం చేయడం కూడా సాధ్యమవుతుంది. ఈరోజు మీరు చాలా మంచి పేరు ప్రతిష్టలు అయితే సంపాదించడానికి ఒక మార్గం లభిస్తుంది. ఈరోజు మీకు స్నేహితుల యొక్క సహకారం కూడా అందుతుంది. బంధువుల నుండి తేడాలు రాకుండా చూసుకోవాలి. కొంతమంది మీ పేరును చెడగొట్టే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. జాగ్రత్తగా ఉండండి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈరోజు అజాగ్రత్తగా ఉండకూడదు. ఆరోగ్య విషయంలో కూడా శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. జలుబు, దగ్గు, జ్వరము వంటి సమస్యలను మీరు పట్టించుకోకపోతే అవి పెరిగి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ముందే జాగ్రత్తగా ఉంటేనే మంచిది. ఆకస్మికమైనటువంటి ప్రయాణాలు చేయాల్సినటువంటి పరిస్థితి అయితే రావచ్చు. ప్రయాణం సందర్భంలో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆకస్మికంగా డబ్బు అనేది అందుతుంది. చేతికి ముఖ్యమైన వ్యక్తులను కలుస్తారు. ఈ రోజు మీరు ఎవరి దగ్గర కూడా అప్పులు చేయకుండా ఉండాలి. కుటుంబ విషయంలో జరుగుతున్న పనులు కూడా ఈరోజు జరుగుతాయి. జీవితంలో సౌకర్యాలు కూడా పెరుగుతాయి. ఈ రాశి వారు శత్రువుల పట్ల జాగ్రత్త వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎవరికి కూడా డబ్బు అనేది అప్పుగా ఇవ్వకండి. ఎవరి దగ్గర తీసుకోకండి. కుటుంబ సభ్యులు ఈరోజు కఠినంగా ఉండవచ్చు. మీరు మాత్రం మృదువుగా, ప్రేమగా మాత్రమే వ్యవహరించాలి. అప్పుడు మాత్రమే సమస్యలు పెరగకుండా ఉంటాయి. పూర్తి ప్రణాళికలతోటి పనిచేయండి, మేలు కలుగుతుంది. పరిస్థితులన్నీ కూడా మెరుగవుతాయి. మనసు యొక్క ఆందోళన అధిగమించబడుతుంది. మరియు ఈరోజు రాశివారు ఏ పని చేసినా కూడా ప్రశంసలు అందుకుంటారు. సంబంధాలు బలోపేతం అవుతాయి. ఇక ప్రేమ విషయంలో ప్రేమికులకు శుభదినముగా ఉంటుంది. ప్రేమ వివాహం చేసుకోవాలనుకున్న వారు సఫలీకృతం అవుతారు. వివాహం కాని వారికి బంధువుల మధ్య నుండే సంబంధాలు రావడం జరుగుతుందా. ఆరోగ్యం విషయంలో మాత్రము జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాపారం విషయంలో వేగంతో లాభం కోసం ప్రయత్నాలు అయితే చేస్తూనే ఉంటారు. ఇక కెరీర్కు సంబంధించిన నిర్ణయాలు మాత్రం జాగ్రత్తగా తీసుకోవాలి రాశివారు. సంభాషణ మీద కూడా ప్రాధాన్యత వహించాలి. సోమరితనం విడిచిపెట్టడం జరుగుతుంది. పని పరిస్థితులు అవలంబిస్తారు. డాక్టర్లకు మరియు సినీ రంగాల వారికి అయితే చాలా లాభదాయకమైనటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. ఈరోజు ఏ పని చేసినా కూడా ఒత్తిడి కలగకుండా చూసుకోవాలి. ఒత్తిడి కారణంగా మీ అనారోగ్య సమస్యలు పెరుగుతాయి. సహచరులు ఈరోజు మీతోటి చాలా సంతోషంగా అయితే ఉంటారు. ఈరోజు మీరు మరి చేసినటువంటి ప్రతి పని కూడా మెప్పును పొందబోతుంది. డబ్బుపై ఎటువంటి వివాదం రాకుండా చూసుకోవాలి. ఈరోజు ఎక్కువగా డబ్బు సంపాదిస్తారు. మరి ఖర్చులు కూడా ఎక్కువగా జరుగుతాయి. ఇంట్లో కొత్త వస్తువులు, దుస్తువులు మరి కొనుగోలు చేసేటటువంటి ప్రయత్నాలు కూడా చేస్తారు. కొత్తదాన్ని అనుభవించే అవకాశాలు కూడా ఉన్నాయి. భార్య భర్తల మధ్య మంచి సమయం గడిపే అవకాశాలు లభిస్తాయి. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. వ్యక్తిత్వాన్ని మెరుగుపరుచుకునే ప్రయత్నాలు చేయాలి. ఈ రోజు రాశివారు లాభం కోసం ప్రయత్నాలు కొనసాగిస్తారు. ముఖ్యమైనటువంటి వ్యక్తులతో కలిసేటప్పుడు హుందాగా ప్రవర్తించండి, బెరుకుగా మారిపోకండి.
సేవ చేయడం వల్ల ఈరోజు మీకు గౌరవ ప్రతిష్టలు కూడా అందుతాయి. వాణిజ్య వృద్ధులపై శ్రద్ధ చూపుతారు. ప్రత్యేకమైన ప్రయత్నాలను కూడా కొనసాగిస్తారు. ఈ రాశి వారిని మద్దతుతోటి, అందరి సహకారం, నిపుణుల మద్దతుతోటి మీరు ఈరోజు దినచర్యను మీరు అలంకరించుకొని నిపుణుల మద్దతు అనేది మీకు లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. అర్హత అనే కలిగిన వ్యక్తులతోటి పరిచయాలు కూడా పెరుగుతాయి. ఈరోజు గౌరవ ప్రతిష్టలు మీ సొంతం అవుతాయి. ఏ పని తలపెట్టినా కూడా తప్పకుండా అందులో విజయం అనేది సాధించడం సాధ్యమవుతుంది. పని వ్యాపార లక్ష్యాలకు మీరు శ్రద్ధ వహించడం వల్ల మీకు ఈరోజు మేలు కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈరోజు ఈ రాశివారు వ్యాపారస్తులు వ్యాపారాన్ని విస్తరించే ప్రయత్నాలు అయితే తప్పకుండా ఫలిస్తాయి. మరియు తొందరపాటు వల్ల ఎటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు. గర్భిణీ స్త్రీలు ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఆహారం విషయంలో మరియు బయట నడిచే సమయంలో జాగ్రత్తగా ఉండాలి. మరియు నడిచే సమయంలో మెట్ల మీద, గచ్చు మీద నడిచేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. మరియు విశ్రాంతి ఎక్కువగా తీసుకోవాలి. సమతుల ఆహారాన్ని, పౌష్టిక ఆహారాన్ని సేకరించాల్సి ఉంటుంది. మరియు ఈ రాశి వారు ఎక్కువగా మరి చూసినట్లయితే గనక సంతానము లేని వారు సంతానము కొరకు ఎక్కువగా మరి పూజలు నిర్వహించటం వలన, దాన ధర్మాలు చేయటం వలన మంచి ఫలితాలను పొందగలుగుతారు. వారికి సంతాన యోగము కూడా కలుగుతుంది. మనసు సంతోషంగా ఉంటుంది. ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చాలా అద్భుతంగా కొనసాగుతాయి. తల్లిదండ్రుల ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. మంచి సరైన డాక్టర్ను సంప్రదించాల్సి ఉంటుంది. ఆర్థిక విషయాలలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. మనసు సంతోషంగా ఉంటుంది. రాశి వారి 78% వరకు అదృష్టం లభించే విధంగానే ఉంది. మరియు ఈ రోజు ఈ రాశి వారికి మరి లక్కీ సంఖ్య చూసినట్లయితే గనక 23, మరి లక్కీ కలర్ అయితే నేవీ బ్లూ. ఇక ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి. మరియు ఓం నమో వెంకటేశ అని 108 సార్లు జపించండి. ఇలా చేయటం వలన దోష నివారణ జరిగి అన్ని శుభాలు అయితే మీకు ఖచ్చితంగా కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.